ఐదు పదుల వయసులో ఒక మహిళ ఒక అద్భుతమైన రికార్డును సాధించబోతుంది. ఇప్పటి వరకు వరల్డ్లోనే ఇలాంటి ఫీట్లు చాలా వరకు తక్కువ మంది చేసి ఉంటారు. ముఖ్యంగా ఒక ఈతలంటే అబ్బాయిలు చాలా వరకు కూడా గజ ఈతగాళ్ళు ఎంతోమంది పేర్లు తెచ్చుకున్నారు. కానీ మొదటిసారి ఒక మహిళ ఈరోజు అలుపెరగకుండా నూట యాభై కిలోమీటర్లు సుమారు ఐదు ఆరు రోజులు కూడా ఆ సముద్రంలో ఈత కొడుతూ ఈ రికార్డు చేరుకోవడానికి మన ముందున్నారు. ప్రస్తుతం ఆవిడ మనతో ఉన్నారు. ఆవిడతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఎందుకు ఆవిడ ఈ విధంగా ఈ ఫీల్డ్ని ఎంచుకున్నారు ఈదాలని చెప్పి ఆవిడతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి. నమస్కారం అండి.
నమస్తే అండి.
సాధారణంగా ఇటువంటి గది ఈతగాళ్ళు అంటుంటారు, కానీ ఈసారి మీరు నూట యాభై కిలోమీటర్లు అది కూడా ఆగకుండా ఐదారు రోజులు కంటిన్యూగా సముద్రంలో ఉంటూ ఈ విధంగా ఈ ఘనత సాధించాలనుకున్నారు.
అవును,
దీని వెనుకున్నటువంటి రహస్యం ఏంటి? ఎందుకు ఈ ఫీల్డ్ ఎంచుకున్నారు మేడం?
నేను ఇంతకుముందు ప్రొడ్యూసర్, క్రియేటివ్ డైరెక్టర్ అండ్ రైటర్గా యానిమేషన్ స్టూడియో ఉండేది, టీవీ ఛానల్స్కి వర్క్ చేశాను. అయితే అనుకోకుండా కొంచెం ఒక టెన్ ఇయర్స్ తర్వాత లాస్ట్ రావడంతో టెన్ ఇయర్స్ తర్వాత లాస్ట్ రావడంతో దాన్ని క్లోజ్ చేశాను. ఒక చిన్న బేబీ లాగా చూసుకున్న స్టూడియోని క్లోజ్ చేయటం వల్ల నాకు చాలా డిప్రెషన్ అయింది. డిప్రెషన్లోకి వెళ్ళటం అంటే ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఏదో ఒక స్టేజ్లో డిప్రెషన్ అనేది సర్వసాధారణంగా వస్తుంది. కానీ అదే టైంలో మనము ఓవర్కమ్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ టైంలోనే నేను స్విమ్మింగ్, మైండ్ డైవర్షన్ కోసము స్విమ్మింగ్ చేయాలని అనుకున్నా. ఆల్మోస్ట్ కోమా స్టేజ్కి వెళ్ళి హాస్పిటలైజ్డ్ అయిన సిచ్యుయేషన్ నుంచి ఒక స్విమ్మర్గా ఈరోజు ఇంటర్నేషనల్ ఓపెన్ వాటర్ స్విమ్మర్గా ఒక రికార్డు, వరల్డ్ రికార్డు ఉంది. సో
మేడం, మీరు ఈ స్విమ్మింగ్ అనేది చిన్నప్పటి నుంచే నేర్చుకుంటున్నారా లేదంటే ఈ మధ్యన స్టార్ట్ చేశారా మేడం?
ఎప్పుడైతే డిప్రెషన్కి వెళ్ళానో మైండ్ డైవర్షన్ కోసం హాస్పిటల్లో డిసైడ్ అయ్యా ఇలాంటి సిచ్యుయేషన్ వద్దని. ఆ సిచ్యుయేషన్లో స్టార్ట్ చేసిన మైండ్ డైవర్షన్ కోసం మొదలుపెట్టాను. ఒక చిన్న సమ్మర్ క్యాంప్లో జాయిన్ అయ్యాను four years back, five years back. So నేను జాయిన్ అయ్యి స్విమ్మింగ్ నేర్చుకోవటం మొదలుపెట్టాను. అంతకుముందు స్విమ్మింగ్ అనేది నాకు అసలు ఐడియా లేదు. లేడీస్ స్విమ్ చేస్తారని, నా ఏజ్ వాళ్ళు పర్టికులర్గా స్విమ్ చేస్తారని కూడా నాకు అంత ఐడియా లేదు. బట్ ఎప్పుడైతే నేను స్విమ్మింగ్ నేర్చుకున్నానో చిన్న చిన్న కాంపిటీషన్స్కి, స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్కి వెళ్ళటము వరకు ఉండేది. కానీ ఒక two years three years back నాకు ఒక ఇంగ్లీష్ ఛానల్ గురించి ఒక ఆర్టికల్ చదవటం, దాంతో నాకు కూడా చేయాలనిపించింది.
మేడం, ఇప్పటి వరకు మీరు సాధించినటువంటి ఘనతలు ఏంటి? ఇప్పుడు నూట యాభై కిలోమీటర్లు వెళ్తున్నారు స్విమ్ చేసుకుంటూ, ఇదివరకు ముందు ఎటువంటి ఘనతలు సాధించారు మేడం?
నేను ఫస్ట్ రామసేతు క్రాస్ చేశాను. నాది ఫస్ట్ ఫస్ట్ స్విమ్ అదే. రామసేతు అనేది అందరికీ పరిచయము. మన పురాణాల్లో కూడా రాముల వారు వార వానరుల సైన్యంతో కట్టిన వారధి అది. సో అంత పవిత్రమైన దాన్ని క్రాస్ చేయాలి, ప్లస్ మన ఇండియాకి కనెక్ట్ అయి ఉంది కాబట్టి దాన్ని క్రాస్ చేయాలనుకున్నాను. అది థర్టీ కిలోమీటర్స్. ఆ టైంలో నేను చేయాలనుకున్నప్పుడు అందరూ భయపడ్డారు, ఎవరు సపోర్ట్గా ముందుకు రాలేదు. నేను కూడా ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు తిరిగి వస్తానన్న నమ్మకం లేదు, కానీ దేవుడి దయ వల్ల ఏమీ ప్రమాదం జరగలేదు.
మేడం, ఇప్పుడు మీకు ఆల్మోస్ట్ ఫిఫ్టీ ప్లస్ అని చెప్తున్నారు.
సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. Fifty one.
ఈ వయసులో ఇటువంటి సాహసాలు చేస్తున్నారు. మీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి అవ్వచ్చు, బంధువుల దగ్గర నుంచి ఎటువంటి కామెంట్స్ వచ్చాయి మేడం? అంటే సపోర్టివ్గా వచ్చాయా లేదంటే ఎలా వచ్చాయి?
మొదటి నేను రామసేతు చేసేటప్పుడు అయితే మాత్రం అందరూ విమర్శించారు. పర్టికులర్గా ఫ్రెండ్స్ నుంచి చాలా నెగటివిటీ ఎదుర్కోవాల్సి వచ్చింది. ట్రోల్స్, కామెంట్స్, గ్రూప్స్లో నన్ను ట్రోల్ చేయటము చేశారు, ఏదో డైలాగ్స్ అన్నీ కలిపి. బట్ నేను ఎవరికి ఆన్సర్ చేయాలి, నేను ఇంత తోపని చెప్పాలని ఎక్కడ ఏమి డైలాగ్ చేయలేదు. జస్ట్ ఇగ్నోర్ ఇగ్నోర్ it, అదొక్కటే మంత్రం నేను పాటించాను. సో దానివల్ల ఈ రోజు నేను కామ్గా నా పని నేను చేసుకుంటూ వెళ్ళగలుగుతున్నాను. రామసేతు సక్సెస్ తర్వాత నేను కెటలీనా ఛానల్ అంటే కెటలీనా ఐలాండ్ నుంచి లాస్ ఏంజల్స్ వరకు అది thirty six kilometres nineteen hours నేను నాన్ స్టాప్ స్విమ్ చేసి ట్వెల్వ్ డిగ్రీస్ కోల్డ్ వాటర్ అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను.
అంటే ఇప్పటి వరకు మీరు హైయెస్ట్గా ఎన్ని గంటలు అదే వాటర్లో ఉండి స్విమ్మింగ్ చేశారు? ఈ రోజు ఈసారి సుమారు ఐదారు రోజులు ఉండబోతున్నారు. వేరియేషన్ ఎలా ఉండబోతుంది?
ఇప్పటి వరకు చేసినవన్నీ నాన్ స్టాప్ స్విమ్స్. నేను రీసెంట్గా highest Catalina channel nineteen hours అది cold water అది.
ఎన్ని గంటలు madam highest? Okay
మొన్న రీసెంట్గా ఫిబ్రవరిలో పిఎం నరేంద్ర మోడీ గారి లక్షద్వీప్ టూరిజం ప్రమోషన్ క్యాంపెయిన్లో పాటుగా నేను కూడా లక్షద్వీప్లో స్విమ్ చేశాను, అవేర్నెస్ క్రియేట్ చేయడానికి అక్కడ కూడా. Kiltan Island to Kadmat Island అది ఫిఫ్టీ కిలోమీటర్స్ అది, కానీ ఎయిటీన్ అవర్స్లోనే నేను కంప్లీట్ చేశాను అది. ఎప్పటికప్పుడు నాకు అంటే చిన్న చిన్న రివర్స్ నుంచి one point five kilometres Krishna river నుంచి నేను స్టార్ట్ చేసిన నా ఓపెన్ వాటర్ జర్నీ ఈరోజు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ న్యూ ఛాలెంజ్ ఇచ్చుకుంటూనే వచ్చాను. సో ఛానల్స్ క్రాసింగ్ అనేది అందరూ చేస్తున్నారు. ఇంకా ఏదైనా వెరైటీగా చేద్దాము అంటే గొప్పగా ఉండాలి, ఒక చేస్తే చరిత్రలో నిలిచిపోవాలి అన్న ఉద్దేశంతోనే నేను ఇంత వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ చేయటం అనేది జరిగింది.
మేడం, సాధారణంగా ఈ స్విమ్మింగ్ పూల్లో వీటిల్లో స్విమ్ చేసేటప్పుడు ఒక విధమైనటువంటి అనుభూతి ఉంటుంది, అదేవిధంగా ఈ నదుల్లో ఇంట్లో కూడా. కానీ ప్రమాదకరమైనటువంటి అలలు ఉంటాయి, సముద్రంలో విచిత్రమైనటువంటి చేపలు ఇవి జంతువులు ఇవన్నీ ఉంటాయి. అటువంటి వాటి నుండి ఇప్పుడు మీకు చాలా ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వాటన్నిటిని కూడా, సవాళ్ళన్నింటినీ కూడా ఎటువంటి ఎలా అధిగమిస్తారండి?
మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లోనే సిలిండర్ పేలుతుంది, ప్రమాదం ఉంది, అయినా మనం దాన్ని ఎలా వాడాలో వాడుతున్నాము. రోడ్డు మీద యాక్సిడెంట్స్ అవుతున్నాయి, అలాగని మనం ప్రయాణాన్ని ఆపేయట్లేదు. డెఫినెట్లీ మహాసముద్రం, దాంట్లో అనేక జీవులు ఉంటాయి, మనము వాటి టెరిటరీలోకి వెళ్తున్నాం, వాటి కోటల్లోకి వెళ్తున్నాము. అలాగని అన్ని అగ్రెసివ్గా మన మీద దాడి చేస్తాయని ఏం అనుకోవాల్సిన అవసరం లేదు. వాటితో సావాసం చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నేను కూడా ఏమో చూద్దాం మరి. ప్రమాదం అయితే ఇప్పటి వరకు చిన్న చిన్న అవి కామన్గా జరుగుతాయి.
కేర్ తీసుకుని వెళ్ళటమే.
మేడం, వరల్డ్లో ఇటువంటి ఫీట్స్ సాధించే వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారా? ఆసియాలో కానీ వరల్డ్లో కానీ ఇటువంటివి ఏమైనా
ఉన్నారండి. యాక్చువల్గా నాన్ స్టాప్ కూడా చేశారు. One fifty kilometres, one sixty kilometres అట్లా చేశారు. ఇద్దరు ముగ్గురు చేశారు. బట్ ఇట్లాగా స్టాప్ స్టాప్ తీసుకుని, అంటే నేను ఇప్పుడు నాన్ స్టాప్ చేయట్లేదు, బ్రేక్స్ తీసుకుంటున్నాము. ఎందుకంటే మనకి ఇటు సైడ్ అవేర్నెస్ లేదు మెయిన్ వచ్చి. సో ఇంకా నాన్ స్టాప్ అంటే నాకు కూడా నేను చేయగలనా లేదా అనేది కూడా నాకు కూడా కాన్ఫిడెన్స్ లేదు. నాన్ స్టాప్ చేయాలంటే ఫెయిల్యూర్ అనేది ఉండొద్దని మేము బ్రేక్స్ తీసుకుంటూ చేయడానికి ప్లాన్ చేస్తామండి.
అంటే చాలా మంది మహిళలు కావచ్చు, యువత కావచ్చు, చాలా వరకు మీరు చాలా ఇన్స్పిరేషన్. ఎందుకంటే ఐదు పదిలో వయసు యాభై ఆల్మోస్ట్ ఉంది. కొంతమంది ఏ విధంగా స్విమ్ చేయాలన్నా ఇటువంటివి కొంచెం డిప్రెషన్లో వెళ్ళిపోతారు, అంటే భయపడుతుంటారు. అలాంటి వారికి మీరు ఏ విధంగా చెప్పబోతున్నారు? అంటే ఇటువంటి చేయాలని మన ఇండియా తరపున ఒక పేరు తీసుకురావాలంటే?
ఎస్, యాక్చువల్లీ స్విమ్మింగ్ని ఒక స్పోర్ట్గా చూడొద్దండి. ఎందుకంటే ఏ స్పోర్ట్ తీసుకున్నా ఒక పార్ట్కి మాత్రమే దానికి స్ట్రెంగ్త్ కోసము వర్క్ చేయటం జరుగుతుంది. కానీ ఒక్క స్విమ్మింగ్లోనే మెదడు నుంచి కాలు కాలు గోలు వరకు కూడా వర్కౌట్ అనేది ఉంటుంది. దీనివల్ల హెల్త్ ఏ ఏజ్లో వాళ్ళకైనా కూడా స్విమ్మింగ్ నేర్చుకోవచ్చు. స్విమ్మింగ్ వల్ల హెల్త్ బాగుపడుతుంది. మెయిన్ నేను ప్రమోట్ చేయాలనుకున్నది కూడా health, age is just number.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఇవన్నీ చేస్తున్నారు, దీనికోసం ఎవరైనా మిమ్మల్ని ఫాలో అవుతారా? అంటే నోట్ చేసుకోవడానికి, రికార్డ్ ఫాలో చేయడానికి ఎవరి గైడ్లైన్స్ ఇప్పుడు ఉపయోగపడుతున్నాయి అంటే తీసుకుంటారు?
యాక్చువల్గా నేను ఇట్లా చేయాలి అనుకున్నప్పుడు మొట్టమొదట ముందుకొచ్చింది Indian Red Cross Kakinada branch వాళ్ళు. వాళ్ళు అంబులెన్స్ ప్రొవైడ్ చేశారు, అంబులెన్స్ అండ్ సపోర్ట్ క్రూని, వాలంటీర్స్ని. దాని తర్వాత మేము World Open Water Swimming Association certify చేయడానికి ముందుకు వచ్చింది. వాళ్ళు ఇద్దరు అబ్జర్వర్ని అపాయింట్ చేశారు. వాళ్ళు World Open Water Swimming Association rules follow అవుతూ మేము ఈ స్విమ్ని ముందుకు తీసుకువెళ్తాం.
అంటే ప్రస్తుతానికి వాతావరణం కూడా అల్పపీడన ప్రభావం ఉంటుంది, కెరటాల తీవ్రత కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. మరి ఇవన్నీ రిస్క్ని ఫేస్ చేయబోతున్నారా?
అది యాక్చువల్గా ఇప్పుడు ప్రజెంట్ టైడ్ కండిషన్ అదంతా కూడా చాలా బాగుంది, ఫేవర్గానే ఉంది. సో అందుకనే ఇప్పుడు పెట్టుకున్నాము.
సాధారణంగా ఇటువంటి ఫీట్స్ ఏవైనా సాధించేటప్పుడు, ఇలాంటి చేసేటప్పుడు సాధారణంగా ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ అవసరం ఉంటుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఏ విధంగా సపోర్ట్ అందిస్తున్నారు? మీ తల్లిదండ్రుల గురించి చెప్పండి.
మా నాన్నగారు కంటే వెంకటరాజు గారు, ఆయన ఒకప్పుడు నేషనల్ ఛాంపియన్ వెయిట్ లిఫ్టర్. ఆయన క్రియేట్ చేసిన రికార్డ్స్ ఇప్పటికీ మా సామర్లకోటలో బ్రేక్ చేయడానికి ట్రై చేస్తున్నారు, స్టిల్ ఇంకా ఉన్నాయి. సో ఆయన సెకండ్ వరల్డ్ వరల్డ్ ముందు వరల్డ్ కాంపిటీషన్స్కి కూడా వెళ్ళడానికి క్వాలిఫై అయ్యారు, బట్ అవ్వలేదు, వెళ్ళలేకపోయారు. చిన్న రైతు, చిన్న చాలా సింపుల్ ఫ్యామిలీలో పెరిగాను నేను. మొదట రామసేతు చేస్తున్నప్పుడు భయపడ్డారు వాళ్ళు కూడా, మా ఇంట్లో అందరూ కూడా. బట్ ఇప్పుడు నేను ఎప్పుడైతే సక్సెస్ అయిందో అప్పటి నుంచి వాళ్ళు నా వెనక నిలబడ్డారు. మరి ముఖ్యంగా ఈ ఈవెంట్కి మా హస్బెండ్ చాలా సపోర్ట్ చేస్తున్నారు, మోహన్ గారు. తను ఒక రిలయన్స్లో ఎంప్లాయ్, బట్ నాకు అండదండగా ఉంటున్నారు, నా వెనక ఎప్పుడూ నిలబడ్డారు. పేరెంట్స్ నుంచి అండ్ ఫ్యామిలీ సపోర్ట్ చాలా పెద్దది.
ఐదు పదుల వయసులో కూడా మొత్తం వాళ్ళంతా కూడా సపోర్టింగ్ టీం అంతా కూడా వచ్చారు. ఒకసారి చూడొచ్చు, వీళ్ళు మరి కాసేపట్లో ఈ ఈవెంట్ ను ప్రారంభించబోతున్నారు. ఇప్పటి వరకు కూడా ప్రపంచంలో ఇటువంటి ఘనతలు సాధించిన ఆ మహిళలు చాలా వరకు తక్కువ మంది ఉన్నారు. కానీ ఆసియాలోనే మొదటిసారి ఈ విధంగా ఘనత సాధించడానికి సిద్ధమవుతున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, సుమారు ఐదారు రోజులు కూడా సముద్రంలోనే ఉండి ఈ విధంగా ఈ ఫీట్ ను సాధించడానికి మహిళా స్విమ్మర్ శ్యామల గారు అయితే రెడీ అవుతున్నారు. మరి ఖచ్చితంగా ఈ ఘనత సాధించి భారతదేశానికి ఒక గొప్ప పేరు తీసుకొస్తామని ఆవిడ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.